హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి నీ కల నెరవేరబోతుంది రేపు శివరాత్రి రోజుకి. ఇది వింటే చాలు తల్లి, ఇది నా మాట కాదు శివయ్య మాట. ఒక్క నిమిషం వినమ్మా సంతోషిస్తావు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించడానికి మనం ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే అయి ఉంటుందని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం విశ్వాసాలు ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఇక దానికంటే ముందు వీడియోని అయితే లైక్ చేసి వీడియోని అయితే చూడడం అయితే స్టార్ట్ చేయండి. తల్లి ఎప్పటి నుంచో నీ కల నెరవేరటం లేదు అని చెప్పి బాధతో కుమిలిపోతున్నావు కదా, మరి నీకు ఒక శుభవార్త చెప్పమంటావా? రేపటి రోజుకి అంటే రేపు శివరాత్రి రోజుకి నీ కల అనేది తప్పకుండా నెరవేరుతుంది. అసలు నీ కల నెరవేరకపోవడానికి కారణం కూడా చెప్తాను ఈ చిన్న కథ ద్వారా, జాగ్రత్తగా వినమ్మ. ఒక ఊరిలో రాజేష్ అనే ఒక యువకుడు ఉన్నాడు. చాలా చిన్నవాడు వయసులో. తనకి 9 సంవత్సరాలకి అమ్మ నాన్న ఇద్దరు కూడా కాలం చాలించారు. అప్పటి నుంచి ఒంటరిగానే బ్రతుకుతున్నాడు. ఆ ఊరిలో ఒక యజమాని అంటే ఒక జమీందారు ఈ యొక్క అబ్బాయిని తన ఇంట్లో పశువుల కాపరిగా పెట్టుకుందాము అని చెప్పి అనుకున్నాడు. దానికి బదులుగా రోజు భోజనం, సంవత్సరానికి ఒక 4 జతల బట్టలు కొనిపించడం అనిపించడం అనుకున్నాడనమాట. దానికి ఈ బాబు కూడా అంగీకరిస్తాడు. ఇక ఈ బాబు పని ఏమిటి అంటే ప్రతిరోజు కూడా పశువులని పొలానికి తోలుకొని వెళ్ళడం, బాగా మేతలు మేపించడం, ఇంటికి తీసుకొచ్చి నీళ్లు పెట్టి పాలు పితికి మేత వేయడం, ఇది ఆ పని ఆ అబ్బాయి రొటీన్ పని అనమాట. అయితే ఒకరోజు ఆ యొక్క అబ్బాయి పొలానికి పశువులను తోలుకొని వెళ్తాడు. అలా తోలుకొని వెళ్ళినప్పుడు అడవులలో ఒక పెద్ద చెట్టు కింద ఒక సన్యాసి కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. కాసేపు ఆ పిల్లవాడు అక్కడే నిల్చొని ఆ సన్యాసి వైపు అలాగే కళ్ళార్పకుండా చూస్తూ ఉంటాడు. ఏంటి తను కళ్ళు మూసుకొని ఎంతసేపు నిద్రపోతాడు, కూర్చొని నిద్రపోతున్నాడా ఏంటి, ఇంతసేపు అయినా కూడా లేవనేయడం లేదు అని చెప్పి అనుకుంటాడనమాట. ఇక ఇలా అనుకుంటున్న కొద్దిసేపటికి ఆ సన్యాసి ధ్యానం నుంచి బయటికి వస్తాడనమాట. బయటకు వచ్చిన తర్వాత ఈ బాబు ప్రశ్నిస్తాడు, స్వామి మీరెవరు, ఇక్కడ కూర్చొని మీరు ఇప్పటి వరకు ఏం చేశారు, ఇంతసేపు నిద్రపోయారా అని చెప్పి అమాయకంగా అడుగుతాడు. ఆ బాలుడు అడిగిన ప్రశ్నలకి ఆ సన్యాసి నవ్వుకొని, కాదు నాయనా, నేను ఇప్పటి వరకు భగవంతుడి యొక్క ధ్యానం చేసుకున్నాను అని చెప్పి చెప్తాడు. దానికి ఆ యువకుడు ఏమని అడుగుతాడంటే, ఆ బాలుడు, మీరు భగవంతుడిని తలుచుకుంటూ అంటున్నారు కదా, కళ్ళు మూసుకొని ఉన్నారు అంటే మీకు భగవంతుడు కనిపించాడా అని చెప్పి అడుగుతాడు. అవును బాబు, నాకు భగవంతుడు కనిపిస్తాడు, ప్రతిరోజు కనిపిస్తాడు అని చెప్పి చెప్తాడనమాట. ఇక సరే నేను చెప్పి మరుసటి రోజు ఆ అబ్బాయి పొలంలోకి పశువులను నింపి అన్నిటినీ కూడా మేత మేయమని చెప్పి ఆ చెట్టు కింద కూర్చొని కళ్ళు, చెవులు, ముక్కు అన్నిటినీ కూడా మూసుకొని ధ్యానంలో కూర్చుంటాడనమాట. కొద్దిసేపటికి అతడికి గాలాడదు. అంటే ముక్కు కూడా మూసుకున్నాడు కదా, గాలాడకపోయేసరికి శివయ్య, నేనే నిన్ను తలుచుకుంటున్నాను, నా మీద నీకెందుకయ్యా అంత కోపం? నిన్ను ఆ సన్యాసి కూర్చొని వరం అడగగానే నువ్వు కనిపించావు, ఇప్పుడు నేనేం తప్పు చేశానని నేను కూడా అలానే చేస్తున్నాను కదా, నాకెందుకు నువ్వు కనిపించవు అని చెప్పి అడుగుతాడు అమాయకంగా. శివయ్య పైన హిమాలయాల్లో కూర్చొని నవ్వుకుంటూ ఉంటాడు ఈ యొక్క పసిబాలుడి వేషాలు చూసి. ఇక ఎంతసేపు ఇలా చేస్తాడో, నన్ను చూడాలని ఎంతసేపు మొండి పట్టుదల పడతాడో అని చెప్పి ఇంకొంచెంసేపు వేచి చూస్తాడు పరమేశ్వరుడు. ఇక అతడు చేసిన పనికి బాగా కూడా విసిగిపోతాడనమాట. ఇక నా ప్రాణం పోయినా కూడా పర్వాలేదు, నేనైతే ఆ శివయ్య కనిపించేంత వరకు నేను ధ్యానంలో నుంచి లేవను అని చెప్పి ఊపిరిని ఇంకా బిగపట్టి కూర్చుంటాడనమాట. ఇక పరమేశ్వరుడు ఇలాగే కూర్చుంటే అతను మరణించే అవకాశం ఉంది అని చెప్పి ఆ పైలోకం నుంచి కిందికి దిగి వచ్చి, నాయన ఏం కావాలి నీకు? నన్ను ఏం ఆశించి నువ్వు ధ్యానంలో కూర్చున్నావు? ఏం కోరిక కావాలో కోరుకో అని చెప్పి అడుగుతాడనమాట. అప్పుడు నువ్వెవరు అని చెప్పి అడుగుతాడు ఆ బాలుడు. నువ్వు ఇప్పటి వరకు నా కోసమే కదా ధ్యానం చేశావు అని చెప్పి అడుగుతాడు దేవుడు. అప్పుడు అవునా, నువ్వు దేవుడివా? సరే, నువ్వు దేవుడివా అని చెప్పి నేను ఎలా నిన్ను నమ్ముతాను? నిన్న ఒక సన్యాసి ఇక్కడ కూర్చొని ధ్యానం చేశారు, అసలు నువ్వు దేవుడివో కాదో ఆయన్ని అడిగితే అసలు నిజం తెలుస్తుంది. ఆయన ఎక్కడున్నాడో ఇప్పుడే పిలుచుకొని వస్తాను, అప్పటి వరకు నువ్వు ఇక్కడే ఉండాలి అని చెప్పి పరమేశ్వరుడి దగ్గర మాట తీసుకొని అక్కడి నుంచి వెళ్తాడు ఈ కుర్రవాడు. ఇక అయితే అతను అడవుల్లో ఆ చెట్టు ఈ చెట్టు వెతికి ఆ సన్యాసి ఎక్కడున్నాడో తెలుసుకుంటాడనమాట. ఇక ఆ సన్యాసికి జరిగిందంతా కూడా చెప్తాడు. ఏంటి, నీకు దేవుడు కనిపించాడా? ఎక్కడ ఉన్నాడు? పద వెళ్దాము అని చెప్పి ఆ యువకుడితో పాటు ఆ సన్యాసి కూడా వస్తాడనమాట. ఎక్కడ దేవుడు అంటే, అదిగోండి ఆ చెట్టు కింద కూర్చున్నాడు కదా దేవుడు, మీకు కనిపించడం లేదా? ఏంటి స్వామి మీరు కూడా పరాచికలాడుతున్నారా అని చెప్పి అంటాడు. ఎక్కడ దేవుడు, ఎక్కడ ఎక్కడ అని చెప్పి సన్యాసి ఎన్నిసార్లు అడుగుతాడు. ఆ యువకుడు చాలాసార్లు బదిలిస్తాడు. ఇక ఇలా అయితే ఈ బాబును నువ్వు వదిలిపెట్టడు అని చెప్పి చాలా విసుగు పుట్టి సన్యాసి, నాకు కూడా దేవుడు కనిపించాడయ్యా, ఇదిగో ఇక్కడే కూర్చున్నాడు చూడు అని చెప్పేసి అంటుంటాడనమాట.
చెట్టు కింద కూర్చున్నాడు. ఇక నేను వెళ్ళొచ్చా అని చెప్పి అంటాడు. సరే ఎలా అయితే ఈ దేవుడు కదా, మీరు ఒప్పుకున్నారు కదా, ఇకపై మీరు వెళ్ళొచ్చు అని చెప్పి బాలుడైతే చెప్పిన వెంటనే అక్కడి నుంచి సన్యాసి వెళ్ళిపోతాడనమాట. అప్పుడు ఆ బాలుడు పరమేశ్వరుని అడుగుతాడు, మీరే దేవుడా అయితే నాకు ఏం కావాలన్నా ఇస్తాడా అని చెప్పి అంటే, నీకేం కావాలన్నా ఇస్తాను అడుగు అంటే, నాకు ఏమి వద్దు స్వామి, ఒక 2 వరాలను ఇవ్వండి. ఎందుకంటే ఈ యొక్క లోకంలో అందరు మిమ్మల్ని చూడాలి అనుకుంటారు, కానీ నేను మిమ్మల్ని ఎక్కువ కష్టపడకుండా చూడగలిగాను, దానికి కారణం ఆ సన్యాసి, అతన్ని ఇకపై నేను గురువుగా భావిస్తాను అని చెప్పి అంటే, ఇక రెండవ కోరిక ఏంటి అని చెప్పి అడగగా, అతడు గురువుగా భావించారు కదా, అతడు మీరు రోజు ఎలా కనిపిస్తున్నారో నాకు కూడా రోజు నేను ధ్యానంలో కూర్చున్న వెంటనే కనిపించాలి అని చెప్పి అడుగుతాడనమాట. అప్పుడు దానికి ఆ యొక్క భగవంతుడు పరమేశ్వరుడు ఏం సమాధానం చెప్తాడు అంటే, నిజానికి ఆ సన్యాసికి నేను కనిపించలేదు, నువ్వు అడుగుతున్న ప్రశ్నలకు విసుగు పుట్టి ఎలాగైనా కానీ నేను వదిలించుకోవాలి అన్న ఉద్దేశంతో ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనే ఉద్దేశంతో అతడు అబద్ధం ఆడాడు అని చెప్పి చెప్పగా, అవునా సరే అయితే ఏది ఏమైనప్పటికీ కూడా అతను నాకు ఏదైనా ఎలా అయితే మీ దర్శన భాగ్యం కలిగిందో నా గురువు గారికి కూడా మీ యొక్క దర్శన భాగ్యం నా వల్ల కలగాలి అని చెప్పి చెప్పగా, సరే నాయనా నువ్వు ఎప్పుడు ధ్యానంలో కూర్చున్నా కానీ నేను నీకు కనిపిస్తాను, ఇది నీ మొదటి కోరిక తీరుస్తాను. ఇక రెండవది నీ గురువుకి నా దర్శన భాగ్యం కలిగిస్తాను అని చెప్పి అక్కడి నుంచి మాయమైపోతాడు పరమేశ్వరుడు. ఇక తర్వాత ఆ గురువు అంటే ఆ సన్యాసి మరొక చెట్టు కింద కూర్చొని ధ్యానం చేస్తూ ఉండగా ఆ యొక్క పరమేశ్వరుడు అతడికి దర్శన భాగ్యాన్ని అయితే కలిగిస్తాడనమాట. దానికి కారణం ఆ పశువుల కాపరే అని చెప్పి ఇతడు చెప్తాడనమాట. అప్పుడు ఆ సన్యాసి ఈ యొక్క బాలుడు ఎక్కడున్నాడు అని చెప్పి వెతుక్కుంటూ వచ్చి, నీ మూలంగానే నీ కారణం చేత నాకు భగవంతుడు దర్శనం ఇచ్చాడు అంటే, కాదు మీ కారణం చేతనే నాకు భగవంతుడు దర్శనం ఇచ్చాడు అని చెప్పి ఇద్దరు కూడా ఒకరికొకరు చెప్పుకుంటే వాదలాడుకుంటూ ఉంటారనమాట. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా మన ఇద్దరికి భగవంతుడు అయితే దర్శనం ఇచ్చాడు అని చెప్పి ఇద్దరు కూడా ధ్యానంలో కూర్చున్నప్పుడు అప్పుడు పరమేశ్వరుడు ఏమని సమాధానం ఇస్తాడు అంటే గనక, మీరిద్దరికీ నా దర్శన భాగ్యం కలిగింది. ఈ భూమి మీద ఎవరైతే పాపాలు చేస్తారో ఇవి పాపాలు అని చెప్పే వారికి తెలియపరచండి, పుణ్యం ఎలా చేసుకోవాలో అందరికీ కూడా తెలియపరచండి, భగవంతుడికి దారిని చూపించండి, మీ యొక్క కర్తవ్యం అది అని చెప్పి చెప్తాడనమాట. ఇక వీరు ఇంకా చేయగలిగిన మంచి పనులు చేస్తూ పాపాలను చేసేవారిని చేయనివ్వకుండా భూలోకాన్ని రక్షిస్తూ ఉంటారు వీరిద్దరు. ఇక ఇక్కడితో కథ కూడా ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబా గారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏమిటి అంటే గనక, తల్లి, ఎప్పుడైనా కానీ ఆ దేవుడు ఉన్నాడు అని అనుకున్న వారికి దేవుడు ఉన్నట్టుగా అన్నీ చేసి చూపిస్తాడు. దేవుడు లేడు కానీ నమ్మకం ఉంది, ఏదో ఒక దండం పెట్టుకుంటున్నాము, వెళ్తున్నాము, వస్తున్నాము అన్నట్టుగా ఉంటే నిజంగా నీ కష్టాలు ఏవి తీరవు. ఇంతకీ ఆ యొక్క సన్యాసి ఎప్పటి నుంచో ధ్యానం చేస్తున్నారు, ఎప్పటి నుంచో భగవంతుడి దర్శనం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఎన్ని సంవత్సరాలు ధ్యానం చేసినా కూడా కలగని భాగ్యం ఆ యొక్క 8 వేలలో. అంటే కారణం ఏంటంటే దేవుడు ఖచ్చితంగా వస్తాడు అని నమ్మాడు. కానీ ఇక్కడ ఈ సన్యాసి ఆ నమ్మకాన్ని పెట్టుకోలేదు. కాబట్టి ఇద్దరికి దర్శన భాగ్యములు అంత తేడా కనిపించింది. అలాగే నువ్వు నన్ను నమ్ముతున్నావు, కేవలం నన్ననే మాత్రమే కాదు, ఆ యొక్క పరమేశ్వరు నుండి ఏడు కొండల వెంకటేశ్వర స్వామిని, హనుమంతుణ్ణి, రాముల వారిని, ఆంజనేయ స్వామిని ఇలా ఒక్కొక్కరిని నమ్ముతూ ఉన్నావు. ఎంతవరకు నమ్ముతున్నావో నిన్ను నువ్వు ప్రశ్నించుకో, అప్పుడే నీకు పూర్తిగా అర్థమవుతుంది. నువ్వు పూర్తిగా ఉన్నాను అని చెప్పినట్లయితే తప్పకుండా నీ కష్టం ఎంత పెద్దదైనా కూడా అది తీర్చే వెళ్తాను. అమ్మ, రేపు శివరాత్రి రోజు కాస్త విభూదితో నాకు అభిషేకాన్ని చెయ్యి. విభూది నీటిలో కలిపి నాకు అభిషేకాన్ని చేసినట్లయితే నీకు ఉన్న జన్మ జన్మల పాపాలన్నీ కూడా హరించుకుపోయేలా చేస్తాను. నీకు మంచి పుణ్యం అనేది లభించేలా చేస్తాను. దానివల్ల నీ కష్టాలు తొలగిపోతాయి, నీ బాధలు తొలగిపోతాయి, నీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. ఈ శివరాత్రి రోజు ఇది ఒక్కటి చేసుకో, కానీ నమ్మకంతో చేసుకో అని చెప్పి ఈరోజు బాబా గారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంటుంది కదా, అది మీ అందరికీ కూడా అర్థమైంది కదా. ఇప్పటి వరకు దేవుడు ఉన్నారు అని చెప్పి ఊరికే నమ్ముతున్నారా, నిజంగా నమ్ముతుంటారు? ఒకసారి నిజంగా నమ్మినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మరికొంతమంది బాబా భక్తులకు వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖిన భవంతు. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి శ్రద్ధ సభ్యులతో కనుక ఉన్నట్లయితే అంతా మంచి జరుగుతుంది. కాబట్టి ఏం చేసినా కానీ మన మనసులో మనకి ఏది చదువు జరగాలనుకుంటే అది కంపల్సరీ నెరవేరుతాయి. కాబట్టి మనస్ఫూర్తిగా మనం గనక బాబాగారిని నమ్ముకొని ఆ పనులు కనుక మనం చేసినట్లయితే మనకు అంతా మంచి జరుగుతుంది. ఏ పని చేసినా సరే బాబాగారిని తలుచుకుంటే కంపల్సరీ మన కోరిక నెరవేరుతుంది. కాబట్టి నమ్మకంతో బాబాగారి మీద మీ కోరికను చెప్పుకొని చూడండి, కంపల్సరీ మీ కోరిక నెరవేరడానికి ప్రయత్నం జరుగుతూనే ఉంటుంది.
దేవుడు లేడు, నమ్మకం ఉంది అని ఏదో ఒక దండం పెట్టుకుంటున్నాము, వెళ్తున్నాము, వస్తున్నాము అన్నట్టుగా ఉంటే నిజంగా నీ కష్టాలు ఏవి తీరవు. ఇంతకీ ఆ యొక్క సన్యాసి ఎప్పటి నుంచో ధ్యానం చేస్తున్నారు, ఎప్పటి నుంచో భగవంతుని దర్శనం కోసం ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇన్ని సంవత్సరాలు ధ్యానం చేసినా కూడా కలగని భాగ్యం ఆ యొక్క పశువుల కాపరికి ఒక్క రోజులోనే కలిగింది. కారణం ఏంటి అంటే దేవుడు ఖచ్చితంగా వస్తాడు.